ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల్లోని విద్యార్థులకు కోసం రెండు లక్షల విలువ కలిగిన పుస్తకాలు, ఇతర సామాగ్రి కలెక్టర్ తమీం అన్సారియా అందించారు. నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చే అధికారులు, అనాధికారులు పూల బొకేలు ఇచ్చే సంస్కృతికి స్వస్తి పలకాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. తప్పనిసరి పరిస్థితుల్లో పేద పిల్లలకు ఉపయోగపడే సామాగ్రి అందించాలని సూచనప్రాయంగా తెలిపారు. ఈ మేరకు పూల బొకేలకు బదులుగా స్పందించి జిల్లా కలెక్టర్ కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన అధికారులు, అనాధికారులు నోట్ పుస్తకాలు, పెన్నులు, పరీక్ష ప్యాడ్లు, జామెట్రీ బాక్సులు, దుప్పట్లు అందించారు. దాదాపు రెండు లక్షల విలువ కలిగిన వీటిని జిల్లాలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ వసతి గృహాల్లోని అవసరం ఉన్న పిల్లలకు అందించాలని జిల్లా కలెక్టర్ సాంఘిక సంక్షేమ శాఖ అధికారులకు సూచించారు.
మేడం, అడాప్షన్ మేము స్వీకారం అంటాం మేడం.
అది మీనింగ్ ఏంటి?
స్వీకారం అంటే తీసుకోవడం, అడాప్షన్.
తీసుకోవద్దు.
స్వీకారం అంటే స్టార్ట్ చేయడం, తీసుకో, అడప్షన్ ప్రాసెస్.
స్వీకారం, అడాప్షన్, స్వీకారం.
ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటాం.
నేను సార్ సరే ఇప్పుడే.
ఓకే, మరి అంటే మనకి ఎంత కావాలి?